V News Telangana news కి స్వాగతం. చీటింగ్ మనదేశంలో విధ్వంసమైందని విద్యా భారతి ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ మురళీ మనోహర్ అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఏఎంఎస్ మహిళా డిగ్రీ కళాశాలలోని విద్యాభారతి ఆధ్వర్యంలో ఒకరోజు సెమినార్ను నిర్వహించారు. ఈ సెమినార్ కు తెలంగాణ రాష్ట్రంలోని ఉన్న వివిధ యూనివర్సిటీ ప్రొఫెసర్లు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యాభారతి ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ మురళీ మనోహర్ మాట్లాడుతూ, విద్యాభారతి పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడింది. విద్యాభారతి మొదటి నుండి కూడా స్కూల్ విద్యపైన మాత్రమే పనిచేసిందని, గత ఐదు సంవత్సరాల నుండి ఉన్నత విద్యపైన కూడా దృష్టి సారించింది అన్నారు. తరగతి గదిలోని టీచర్ రోల్ ఏంటి, విద్యార్థి అడిగిన ప్రశ్నకు సమాధానం పూర్తి స్థాయిలో సమాధానం ఇవ్వగలుగుతున్నారా లేదా అనే విషయం పైన కూడా విద్యాభారతి పనిచేస్తుందన్నారు. మాతృభాష పైన దేశమంతా విద్యాభారతి పనిచేస్తుంది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పైన కూడా విద్యాభారతి పనిచేస్తుంది అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని విద్యాభారతి నూతన కమిటీ ఏర్పాటు చేశాము. కమిటీలోని యూనివర్సిటీ ప్రొఫెసర్లు, డిగ్రీ కళాశాలల లెక్చరర్స్ తో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేశామని అన్నారు.
वह एक स्तर हमें प्राप्त हुआ है, लेकिन मैं जानती हूँ इसके लिए हमने कुछ भी नहीं किया है। लेकिन आज हम सभी शिक्षक गणों को यह प्रण उसको हमारे शिक्षा के साथ संबंधित करें और सभ्यता, नैतिकता, बड़ों का आदर, अच्छे विचारों का सम्मान, ये सारी बातें हमें।
విద్య గురించి విద్యాభారతి చెప్తూ ఉంది. అట్లాగే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇంప్లిమెంటేషన్లో అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇంకా వాటిపైన కూడా విద్యాభారతి పనిచేస్తుంది. ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ పైన విద్యాభారతి పనిచేస్తుంది. మల్టీలింగ్వలిజం పైన, మాతృభాష యొక్క ప్రాధాన్యత పైన కూడా ఏదైతే ఎన్ఈపి చెప్తున్నదో ఆ విషయం పైన కూడా విద్యాభారతి పని ప్రారంభించింది దేశమంతా కూడా. ఆ విధంగా తెలంగాణలో ఈరోజు జరిగినటువంటి సెమినార్లో అనేక మంది విద్యావేత్తలు పాల్గొన్నారు. ప్రొఫెసర్ తిరుపతిరావు గారు, లేకపోతే ప్రొఫెసర్ భానుప్రకాష్ రెడ్డి గారు, ప్రొఫెసర్ గోపాల్ రెడ్డి గారు అగ్రికల్చర్ యూనివర్సిటీ, ఎన్ఐఎన్ సైంటిస్టులు, లేకపోతే ఇతరత్ర ప్రొఫెసర్ శివరాజు గారు కెమిస్ట్రీ ప్రొఫెసర్, ప్రొఫెసర్ రామకృష్ణ గారు ఎడ్యుకేషన్, ఇలా ఎంతోమంది సీనియర్ ప్రొఫెసర్స్ పెద్దలందరూ కూడా ఈ సభలో పాల్గొన్నారు. విద్యాభారతి పనిని దగ్గరుండి ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా మా యొక్క అకాడమిక్ సెల్ అని అంటాం, విద్వత్ సమితి అంటారు. ఆ విధంగా మమ్మల్ని గైడ్ చేయడానికి ఒప్పుకున్నారు. వచ్చే ఏడాది అంతా కూడా జరిగే పనిని వాళ్ళే గైడ్ చేస్తారు. సో ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రొఫెసర్ సుధాకర్ గారు చేసిన లెక్చర్ యొక్క అర్థము పరమార్థము చాలామందిని ఆకర్షించింది. తరగతి గదిలో జరగాల్సిన మార్పు ఏంటి, ఉపాధ్యాయుడిలో పాఠం బోధించే పద్ధతిలో ఏ మార్పు రావాలి, ముఖ్యంగా విద్యార్థి సమస్య ఉపాధ్యాయుడు అడ్రస్ చేయడం లేదు. ఆ విధంగా టీచింగే విధ్వంసమైంది మన దేశంలో. కనుక విద్యార్థి జ్ఞానకేంద్రిత క్లాస్ రూమ్ అంటే ఏంటి అసలు? ఇది స్టూడెంట్ సెంట్రిక్ కాదు, టీచర్ సెంట్రిక్ కాదు, కావాల్సింది నాలెడ్జ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ కావాలి అనే విషయాన్ని రఘునందన్ గారు చాలా స్పష్టంగా ఇక్కడ ఉన్న విద్యావేత్తలకు వారు వివరించారు. ఈ దిశలో విద్య విద్యాభారతి ఉన్నత విద్య తెలంగాణ పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.